Mega nine TV agri ప్రేక్షకులకు నమస్కారం. ఆయనకు వ్యవసాయం అంటే ప్రాణం. వ్యవసాయ కుటుంబంలో పుట్టి పెరగడంతో పాడి పంటలపై మక్కువ ఎక్కువ. ఆ మక్కువతోనే ఎలాంటి వ్యాపారాలు, ఉద్యోగాలు చేసినా వ్యవసాయాన్ని వీడలేదు. ఏదో ఒక చోట వ్యవసాయం చేస్తూ వచ్చారు. అయితే కాలక్రమంలో వ్యవసాయంలో వచ్చిన మార్పులు ఆయనను కలిచివేశాయి. రసాయన ఎరువులు, పురుగుల మందుల విధ్వంసాన్ని గుర్తించిన ఆయన ప్రకృతి వ్యవసాయం చేయాలని సంకల్పించుకున్నారు. హైదరాబాద్ నగర శివారులో పది ఎకరాలు పొలం కొని ప్రకృతి వ్యవసాయ విధానంలో సమగ్ర పద్ధతిలో పండ్ల మొక్కలు పెంచడం ప్రారంభించారు. అలా దశాబ్ద క్రితం మొదలుపెట్టిన వ్యవసాయ క్షేత్రం రకరకాల చెట్లతో ఇప్పుడు ఒక అడవిని తలపించే విధంగా మారిపోయింది. ఇంత పట్టుదలతో ఆ వ్యవసాయ క్షేత్రాన్ని తీర్చిదిద్దిన ఆ రైతు ఎవరు, అంచెలంచెలుగా ఎలా అభివృద్ధి చేశారో అవగాహన చేసుకోవాలంటే ఆయన మనోగతం తెలుసుకోవాల్సిందే. అటల్ బిహారీ వాజ్పేయి ప్రకృతి వ్యవసాయ క్షేత్రం అనగానే టక్కున గుర్తుకు వచ్చే పేరు ప్రకృతి వ్యవసాయ రైతు హరిబాబు. ఈయన ప్రకృతి వ్యవసాయం చేసే చాలా మంది రైతులకు సుపరిచితుడు. పాలేకర్ వ్యవసాయ పద్ధతులకు ఆకర్షితుడై దశాబ్ద క్రితమే ఉద్యాన పంటల సాగు ప్రారంభించారు. ఇప్పుడు రైతు హరిబాబు వ్యవసాయ క్షేత్రంలో పండ్ల మొక్కలు, అడవి మొక్కలు, విదేశీ రకాలు ఇలా ఎన్నో రకాలు ఫల సాయాన్ని అందిస్తున్నాయి. ప్రకృతి వ్యవసాయం చేస్తున్న, చెయ్యాలనుకుంటున్న రైతులకు ఈ వ్యవసాయ క్షేత్రం ప్రేరణగా నిలుస్తోంది.
హరిబాబు గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఒక పదేళ్ల క్రితం ఇప్పుడు మనం నుంచున్న ఈ ప్రకృతి వ్యవసాయ క్షేత్రం అంటే అడవిని తలపిస్తున్న ఈ పండ్ల తోటలు, వీటన్నింటినీ మనం ఒక ఖాళీ బ్యారన్ ల్యాండ్గా చూసాం.
అవును
అప్పుడు చూసిన మీరు ఇప్పుడు మళ్ళీ దీన్ని చూస్తున్నారు.
అవునండి.
అప్పుడు మీ ఫీలింగ్ ఏంటి, ఇప్పుడు మీ ఫీలింగ్ ఏంటి?
మీరు అన్నట్టు పది సంవత్సరాల క్రితం ఇది ఒక వర్జిన్ ల్యాండ్ అండి. ఇది ఒక అడవిలాగా జపాన్ తుమ్మ చెట్లు పెరిగిపోయి బాగా ఒక అడవిలాగా ఒక ఇరవై ముప్పై అడుగులు పెరిగిపోయాయండి. మొన్న అమరావతి అట్ట పెరిగిన తుమ్మ చెట్లు అట్ట పెరిగిపోయిందా, ఒక వెర్జిన్ ల్యాండ్ ఇది. ఆ ల్యాండ్ నేను ఏం చేశానంటే పది సంవత్సరాల నుంచి బాగా కష్టపడ్డాను. ఒక ఎకరంలో రెండు ఎకరాల పంట ఎట్ట తీయాలనే ఆలోచనతో, ఇదే ఆలోచన నాకు, ఒక ఎకరంలో ఒక ఎకరం తీస్తే లాభం కాదు, రెండు ఎకరాల పంట తీస్తేనే లాభం వచ్చింది, ఖర్చు లేని వ్యవసాయం చేయాలా అనే ఆలోచనతో ఏం చేశానంటే వచ్చింది మొదలుపెట్టాను. High density, ultra high density పెట్టా. పది ఎకరాల్లోనే పన్నెండు వేల చెట్లు పెట్టా. అది కూడా పది పన్నెండు వేల చెట్లు కూడా ఒక రెండు వందల రకాల పళ్ళ చెట్లు మూడు వేలు ఉంటాయి. మళ్ళీ ఇవి కాకుండా రెండు వేలు ఎర్రచందనం ఉంటుంది, రెండున్నర వేలు శ్రీగంధం ఉంటుంది, పది ఎకరాల బోర్డర్ ఫెన్సింగ్కి మూడున్నర వేలు కరోండా కరిస్తా ఉంటుంది. కరోండా కరిస్తా అంటే మనకి ఆంధ్రాలో వాక్కాయ అంటారు, తెలంగాణలో కలిం చెట్టు అంటారు. ఇవి బోర్డర్ ఫెన్సింగ్కి, లైఫ్ ఫెన్సింగ్కి అది ఉంటుంది. అది కూడా ఒక క్రాప్ ఇచ్చింది. ఇది కాక అటవీ చెట్లు ఒక పద్దెనిమిది వందలు మహాగని ఉంటుంది. ఇది కాక మీకు teakwood, rosewood, acacia, mangium, silver oak ఇలాంటి చెట్లన్నీ, మన సర్వీ ఒకటి ఉంటుంది, యూకలిప్టస్లు, ఇవన్నీ కలిపి ఒక పద్దెనిమిది వందలు ఉంటాయి. వీటి మధ్యలో మళ్ళీ ప్రతి చెట్టు దగ్గర నాలుగు వందల రకాల హెర్బల్ ఉంటుంది. ఇదంతా కలిపితే మీరు అన్నట్టు ఒక వృక్ష ప్రపంచంలాగా తయారైంది.
అంటే ఇలా చేయాలి మీరు ఒక కలగన్నారా, లేదంటే అంటే మీ నేపథ్యం చూసుకుంటే ఒక క్రియేటివ్ ఫీల్డ్, ఆ క్రియేటివ్ ఫీల్డ్ నుంచి కంప్లీట్ కాంట్రాస్ట్గా మీరు ఈ వ్యవసాయంలోకి వచ్చారు. అంటే దానికి దీనికి ఆపోజిట్గా ఉంటాయి. అసలు దీనికి ఎందుకు రావాలనిపించింది? ఇలాంటి ఒక వ్యవసాయ క్షేత్రాన్ని ఎందుకు మీరు తయారు చేయాలనిపించింది?
చెప్తాను ఇక్కడ వాస్తవం చెప్పాలి. ఎందుకంటే నేను ఎంత క్రియేటివ్ మనిషినైనా దానికంటే ముందు నుంచి నేను రైతు కుటుంబం నుంచి వచ్చా. నా తాతల ముత్తాతలు వ్యవసాయదారులే, మా నాయన వ్యవసాయదారుడే. నేను కూడా నాలుగు ఐదో సంవత్సరాల నుంచే నేను పొలం వెళ్ళటం నేర్చుకున్నా. మా గ్రామంలో, తెనాలి దగ్గర గోవాడ గ్రామం, గుంటూరు జిల్లా. చిన్న వయసు నుంచే నేను పొలం వెళ్ళటం నేర్చుకున్నా. అక్కడే నాకు పొలంతో అనుబంధం ఏర్పడింది. రైతు కుటుంబం కదా. ఇక అదే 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 ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా వ్యవసాయంలోకి వచ్చాము. ఈ విధంగా డెవలప్ చేసుకుంటూ వెళ్ళిపోయాం అనమాట. ఎందుకంటే నాకు తెలిసి ఒక అరవై సంవత్సరాలకు ముందు వ్యవసాయం చాలా బాగుండేదండి. ఈ అరవై సంవత్సరాల నుంచి ఎట్లా వచ్చిందంటే ప్రతిదీ కొనుక్కొచ్చి వ్యవసాయం చేసే పరిస్థితి కల్పించారు. అది తప్పు అంటాను నేను. ఎందుకంటానంటే అసలు అరవై ఏళ్ళ క్రితం మన తాతలు ముత్తాతలు ఏమి కొనుక్కొచ్చేవాళ్ళు కాదు. మన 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 దొడ్ల నిండా మన ఆవులు పశువుల కొట్టాల్లో పశువులు ఉండేవి, ఆవులు, కోళ్ళు, గొర్రెలు, బాతులు ఇవన్నీ ఉండేవి. వీటన్నిటి వ్యర్థాలతోనే వ్యవసాయం చేసేవాళ్ళు, ఏం కొనుక్కొచ్చేవాళ్ళు కాదు. మనకి ఈ హరిత విప్లవం వచ్చిన తర్వాత ఏం జరుగుతుందంటే ప్రతిదీ కొనుక్కొచ్చి వ్యవసాయం చేయటం నేర్చుకున్నాం. దాంతో ఖర్చు పెరిగిపోయింది, ఆదాయం తగ్గిపోయింది. ఆదాయం తగ్గే తలకి తెలుసు కదా, అప్పులు పాలవటం, ఆస్తులు పోగొట్టుకుంటాం. ఆ తర్వాత నాలుగైదు లక్షల మంది రైతులు దేశం మొత్తం ఈ ముప్పై ముప్పై ఐదేళ్లలో ఆత్మహత్యలు తెలిపారు. నాకు ఎంత ప్రభావం కనపడిందండి. ప్రభావం కనపడి నేను ముందేం ప్రొడ్యూసర్ డైరెక్టర్ ఈ మధ్య అయ్యాను, సినిమా డైరెక్టర్ పాతికేళ్ల నుంచి. నాకు అంతకుముందు రైతు కుటుంబమే కదా, నేను ఏనాడు వ్యవసాయం వదలలేదు. హైదరాబాద్ రాగానే ఒక జర్నలిస్ట్గా పెద్ద పేపర్లో పనిచేసేవాడిని. బయటకు వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా నేను గచ్చిబౌలిలో నాలుగు రెండున్నర ఎకరాల పొలం కొనుక్కున్నా. కొనుక్కుని అక్కడ వ్యవసాయం మొదలుపెట్టా. ఒక ఐదు ఎకరాల కౌలుకు తీసుకున్నా. ఆ వ్యవసాయం అనేది నేను ఎప్పుడు వదలలేదండి. నాకేం మధ్యలో వచ్చింది కాదు ఇది. నేను వ్యవసాయం చేస్తూనే మిగతా ఎన్నో వృత్తులు చేశా. నాకు మెయిన్ వృత్తే వ్యవసాయం. ఇవన్నీ ప్రవృత్తులు అంటారు వాటిని. ఏది నేను ముందు రియల్ ఎస్టేట్ కూడా చేశా. గచ్చిబౌలిలో డైమండ్ హిల్స్ అన్నా. మా బీబీజీ తిలక్ నా మిత్రుడు నేను కలిపి నా మా డైరె ఆయన ఎగ్జిక్యూటివ్ మా మేనేజింగ్ డైరెక్టర్, ఆయన మేము కలిసి ఎనభై ఏడు ఎకరాల ప్లాట్లో మేము గచ్చిబౌలి మెయిన్ రోడ్డుకి యాభై రూపాయలకి ఇచ్చాం గజం.
ఉమ్.
అక్కడ రియల్ ఎస్టేట్ అయిపోయి, అదే రియల్ ఎస్టేట్ ఇవాళంటే వేలకు వేలు లక్షలు ఉంది, గజం యాభై అంటే ఎవరు నమ్మడు.
ఉమ్. ఉమ్.
ఎనభై ఏడు ఎకరాలు అమ్మిన తర్వాత అక్కడ వ్యవసాయం చేశాను. ఏది ఏం చేసినా ఏ వృత్తి చేసినా వ్యవసాయం అనేది వెనకాల ఉంటానే ఉంటుంది.
ఉమ్.
కాంట్రాక్టులు చేసినా వ్యవసాయం ఉంటుంది, రియల్ జర్నలిస్ట్గా చేసినా వ్యవసాయం ఉంటుంది, రియల్ ఎస్టేట్ చేసినా వ్యవసాయం ఉంటుంది.
ఉమ్.
ఏం చేసినా నేను వ్యవసాయం మాత్రం వదలలేదు వదలలేదు వదలలేదు.
వదలలేదు, ఫస్ట్ నుంచి వ్యవసాయం వదలలేదు. ఉమ్.
ఎందుకంటే దాంతోనే నాకు ఏం తెలిసిందంటే రైతు కొనుక్కొచ్చి వ్యవసాయం చేస్తున్నాడు కాబట్టి లాసులు వస్తున్నాయి. ఆయన ఏమి కొనకుండా ఎట్లా వ్యవసాయం చేయాలి, ఆ విధంగా చేస్తే ఎట్లా లాభాల్లోకి వెళ్తాడనే ఆలోచనతో చేశాను.
ఉమ్.
చేసిన దాంట్లో నుంచి వచ్చిందే ఈ హై డెన్సిటీ మెథడ్. రెండు రెండు అరవై సంవత్సరాల నుంచి ఇంకొక డిసడ్వాంటేజ్ ఏంటండి, ఈ హరిత విప్లవం వచ్చిన తర్వాత రైతులు మోనోక్రాప్కి అలవాటు పడ్డారు.
ఉమ్.
ఇది ఒక పెద్ద డిసడ్వాంటేజ్, పెద్ద డిసడ్వాంటేజ్.
ఆ. ఉమ్.
అంతకుముందు మన తాతల ముత్తాతల కాలంలో ప్రతిదీ మనం పండించుకునేవాళ్ళం.
ఉమ్.
పండించుకుని మనమే అన్ని మన ఇంటికి కావాల్సినవి అన్నీ మనమే సమకూర్చుకునేవాళ్ళం.
ఉమ్.
కందులు, మినుములు, పెసలు, ఏరుశనకాయలు, పళ్ళు అన్నీ పండించుకునేవాళ్ళం.
ఉమ్.
అలాంటిది వాళ్ళు ఏమైందంటే ప్రతిదీ మనం ఒక వడ్లేస్తాడు. ఒక ఐదు ఎకరాల రైతు, సపోజ్ చెప్తున్నాను, ఐదు ఎకరాల రైతు ఉంటే వాడు వడ్లేస్తాడు, ఐదు ముప్పై నూట యాభై బస్తాలు తెస్తాడు. అది ఒకటే పంట, మిగతా నూట యాభై బస్తాలు అమ్ముకుని అన్నీ కొనుక్కు రావటం నేర్చుకున్నాడు.
ఉమ్.
చివరికి అర డజన్ కోడిగుడ్లు కొనుక్కొస్తాడు. ఆదివారం వస్తే ఒక అర కేజీ చికెన్ తెచ్చుకుంటాడు. ఇట్లా అన్నీ కొనుక్కొచ్చే కల్చర్ తెచ్చుకున్నాడు. ఉప్పులు పప్పులు అన్నీ కొంటాడు, మినువులు కొంటాడు, కందులు కొంటాడు, పెసలు కొంటాడు. ఒకప్పుడు లేవు, అన్నీ మన దొడ్లో నుంచి వచ్చాయి, మన గట్టుల నుంచి వచ్చాయి, మన మెట దెబ్బల నుంచి వచ్చాయి.
లేవు. ఉమ్.
మన తాతలు ముత్తాతలు వేసేవాళ్ళు బయటకు.
ఉమ్.
అసలు ఆ రోజుల్లో మీరు ఒక విషయం చెప్తాను, షాప్కి వెళ్ళి కొనుక్కు రావాలంటే నామూషి, అందరు వెళ్ళేవాళ్ళు కాదు షాపులకి.
ఉమ్.
ఎవరో కొంతమంది వెళ్ళేవాళ్ళు అంతే. షాప్కి వెళ్ళి కొనుక్కొస్తే బేయిజ్జత్ అంటారు, పరువు తక్కువ అంటారు అనుకునేవాళ్ళు.
అవును, పరువు తక్కువ అనుకునేవాళ్ళు. అవును అవును అవును
అలాంటిది ఇవాళ ఏంటంటే అన్ని కొనుక్కురావడం నేర్చుకున్నాం సిగ్గువిడిచి, అన్నీ మనం పండించుకునేవాళ్ళు
అవును. వెళ్ళి బయటికి వెళ్ళి బయటికి వెళ్ళి కొనుక్కోవాలంటే ఏంటి మనకి మనకి కర్మ అని అనుకునేవాళ్ళు. అవును అవును.
అనుకునేవాళ్ళు పరువు తక్కువ కూడా భావించేవాళ్ళు. అట్లా అన్నీ మనం పండించుకునేవాళ్ళం. ఏదో కొన్ని కొబ్బరి నూనె లాంటిదో అది కూడా మనం పట్టించుకునేవాళ్ళు.
ఉమ్.
గానుగుల దగ్గర, చెక్క గానుగుల దగ్గర ఆ రోజు గానుగులు ఉండి పట్టి చేసేవాళ్ళు. అలాంటిది వాళ్ళు ఏమైందంటే మనకు అన్నీ వదిలేసుకుని కొనుక్కోచుకుంటున్నాం.
ఉమ్.
ఎందుకంటే చుట్టపైన అయితే ఒక కేజీ చికెన్ తెచ్చుకుంటాం, ఒక అర డజన్ కోడిగుడ్లు తెచ్చుకుంటాం. ఇది అలవాటు అయిపోయింది మనకి, అది తప్పు అంటాను నేను.
ఉమ్.
అందుకని ఇంటిగ్రేటెడ్ farming, ఒక సమగ్ర వ్యవసాయం చేసామనుకోండి, అద్భుతంగా మన పంట మనం పండించుకుని అన్నీ మనకి కావాల్సిన అన్నీ ఇక అన్నీ పండించుకుంటే మార్కెట్ మీద డిపెండ్ అవ్వకూడదు. ఒక చెప్పండి.
అంటే మీ మీ మాట అడ్డొస్తున్నాను సార్. మీరు మోనోక్రాప్ నుంచి ఇంటిగ్రేటెడ్ farming కి రావాలని చెప్పి చెప్తున్నారు కదా. ఈ మోనోక్రాప్లు అంటే ఒక కమర్షియల్ అంటే అగ్రి వ్యవసాయంలో కూడా ఆర్థికంగా ఒక బల్క్ అమౌంట్ తీసుకోవాలని చెప్పి రైతులు అలవాటు పడ్డారు.
ఓకే,
ఇంటిగ్రేటెడ్ farming లో బల్క్ అమౌంట్ అనేది తీసుకోకుండా కొంత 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 కొంతగా వస్తుంది.
వస్తుంది వస్తుంది కాదండి.
అది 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 ఆ ఫార్ములా ఏంటి సార్ అది?
ఎట్లా అంటే ఎట్లా ఎట్లా తీసుకోవాలంటే మీరు పది ఎకరాల రైతు అనుకోండి, మన దేశంలో ఉన్న కమతాలన్నీ దరిదాపు నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఆరు ఎకరాల కమతాలే.
ఉమ్.
నేను ఐదు ఎకరాలు నాలుగు ఎకరాల కమతాలకే చెప్తాను నేను.
ఉమ్.
మీరు ఒక అరెకరంలోనే మల్టీ క్రాపింగ్ పెట్టండి.
ఉమ్.
మూడున్నర ఎకరాల్లో మీకు కావాల్సినవి మొత్తం మూడు నాలుగు క్రాపులు తీసుకోండి, ఎక్కువ వద్దు, మొత్తం యాభై రకాలు అట్ట వేయొద్దు.
తీసుకోవచ్చు.
మీరు మూడున్నర ఎకరాల్లో మూడో నాలుగో క్రాపులు చూజ్ చేసుకోండి. ఆ నాలుగు క్రాపులు అమ్ముకుని
డబ్బులు తీసుకోవచ్చు, ఇంటికి కావాల్సిన అవసరాలు కూడా.
డబ్బులు చేసుకోవచ్చు. ఇంటికి కావాల్సిన అవసరం పావు ఎకరంలో తీసుకోవచ్చు, ఒక పావు ఎకరంలో తీసుకోవచ్చు.
ఉమ్.
మిగతా మూడు ఎకరాల ముప్ప ముప్పాతిక మూడు ముప్పాతిక ఎకరంలోనే మొత్తం ఇన్కమ్ తీసుకోవచ్చు. పావు ఎకరంలోనే నీ ఇంటికి కావాల్సిన తీసుకోవచ్చు. మళ్ళీ వీటి ఈ చెట్ల మధ్యలో కూడా మీకు కావాల్సిన కూరగాయలు, పల్సెస్ అన్నీ వేసుకోవచ్చు అండి, అన్నీ వేసుకోవచ్చు.
ఉమ్.
కానీ మనకి ఏది పోయింది, ఏమైతే నా మామిడి తోట వేసాయంటే ఒక తోట వేసేస్తాడు అంతే, నాలుగు ఎకరాలు, రెండో మొక్క పెట్టరు.
ఉమ్.
అట్లా అలవాటు కాకూడదు. ఈ చెట్ల మధ్యలో మీరు చక్కగా కూరగాయలు వేసుకోవచ్చు, పల్సెస్ వేసుకోవచ్చు, అన్నీ వేసుకోవచ్చు అండి, కందులు వేసుకోవచ్చు అండి. ఇంకొకటి నాకు తెలిసి ప్రకృతి వ్యవసాయంలో తోట హార్టికల్చర్ అనగానే ఒక పళ్ళ చెట్లు పెడతాం నేర్చుకున్నాం, అది తప్పండి.
ఆ.
ఫార్టీ పర్సెంట్ ఏమన్నా పళ్ళ చెట్లు పెట్టాలా, ఫిఫ్టీ పర్సెంట్ అబోవ్ అటవీ చెట్లు వేయాలా
ఫార్టీ పర్సెంట్ పళ్ళ చెట్లు, ఫిఫ్టీ పర్సెంట్.
అంతే. ఫార్టీ ఫార్టీ ఫైవ్ పర్సెంటే పళ్ళ చెట్లు పెట్టుకోండి. నేను ఫిఫ్టీ ఫిఫ్టీ పెట్టా, ఫిఫ్టీ పర్సెంట్ ఏమన్నా పళ్ళ చెట్ల వరకు పెట్టాను, ఫిఫ్టీ పర్సెంట్ అటవీ చెట్లు పెట్టా. ఈ అటవీ చెట్లలో కూడా శాండల్వుడ్, శాండల్వుడ్ అంటే శ్రీగంధం, ఎర్రచందనం, ఇది మహాగని, ఇది మహాగని, ఈ మహాగని, టీకుడు, రోజ్వుడ్, అకేషియా, మ్యాంజిక్ ఇవన్నీ పెట్టా. వీటన్నిటితో ఏమవుతుందంటే ఎకలాజికల్ బ్యాలెన్స్ అవుతుంది. పళ్ళ చెట్ల నుంచి ఆకెట్ట రాలి పడిపోద్దో ఈ ఈ చెట్లు కూడా పళ్ళ చెట్లు వెడల్పు అవుతాయి, బాగా పక్కకు ఇచ్చుకుంటాయి. ఈ టీకు ఈ రోజు కూడా ఈ మహాగని చెట్టు చూడండి ఎంత పైకి వెళ్ళిపోతుందో.
మహోగని. ఉమ్.
ఇది మూడున్నర సంవత్సరాల చెట్టు, ఇది ఇట్లా పైకి వెళ్ళిపోతాయి.
ఉమ్.
వీటి దారిని ఇవి పెరుగుతాయి, ఆటి దారిని ఇవి పెరుగుతాయి. మీకు ఇన్కమ్కి ఇన్కమ్ ఉంటుంది.
ఉమ్.
ఈ పళ్ళ చెట్లోంచి ఇన్కమ్ తీసుకోవచ్చు.
ఉమ్.
ఇట్లా కాకుండా ఈ ఈ వుడ్ కూడా నుంచి ఇది లాంగ్ టర్మ్లో వస్తుంది, ఇది ఇమ్మీడియట్ వస్తుంది మూడేళ్ళకి.
ఉమ్. ఉమ్.
ఇది మాత్రం పన్నెండేళ్ళు పదమూడేళ్ళ తర్వాత మహాగని వచ్చింది. పాతికేళ్ళ తర్వాత పాతికేళ్ళ తర్వాత రోజు వుడ్ వచ్చింది, రోజు వుడ్ వచ్చింది, ఎర్రచందనం వచ్చింది పాతికేళ్ళ తర్వాత. మళ్ళీ శ్రీగంధం అయితే పాతి ముప్పై ఏళ్ళ తర్వాత వస్తుంది. ఇవన్నీ లాంగ్ టర్మ్లో మన తర్వాత జనరేషన్కి వస్తుంది. ఇప్పుడు ఇమ్మీడియట్ మాత్రం మూడేళ్లలో పళ్ళ చెట్ల నుంచి వచ్చింది. ఈ మూడేళ్ళ లోపల కూడా ఏమొస్తుందంటే ఈ పళ్ళ చెట్ల మధ్య కూరగాయలు వేసుకోవాలా, తొందరగా వచ్చే డ్రాగన్ లాంటివి పెట్టుకోవాలా, అతి తొందరగా వచ్చే జామ లాంటివి పెట్టుకోవాలా,
ఉమ్. ఉమ్.
అంజూరు లాంటివి పెట్టుకోవాలా. ఇవన్నీ వన్ ఇయర్లో వచ్చేస్తాయి.
ఉమ్.
వీటిలోంచి ఇన్కమ్ తీసుకుంటూ ఈ మూడు నాలుగేళ్లలో వచ్చే మామిడి, సపోటా, జామ, నేరేడు వీటిలోంచి ఇన్కమ్లు తీసుకోవాలా.
ఉమ్.
అలా కూరగాయల నుంచి కూడా first one year one and half year income తీసుకోవాలా.
ఇన్కమ్ తీసుకోవచ్చు.
అట్ట సస్టైన్ అవుతూ ఉంటుంది. నువ్వు బిగినింగ్ మూడు నెలల నుంచి ఇన్కమ్ తీసుకోవచ్చండి. ఏదో పళ్ళ చెట్లు వేసామని చెప్పి మూడేళ్ళు నాలుగేళ్ళ తర్వాత ఇన్కమ్ కాదు ఇది.
ఉమ్.
మీరు పెట్టినాక పళ్ళ చెట్లు పెడతారు, పెట్టి పెట్టంగా వీటి మధ్యలో కూరగాయలు వేయండి, ఆకుకూరలు వేయండి, వీటి మధ్య వేయండి.
ఉమ్.
ఒక ఎకరం నేనేసా, కింద ఐదు ఎకరాలు కూరగాయలు పెట్టా, దీ దీంట్లో ఒక రెండు ఎకరాలు కరివేపాకు వేసా ఫస్ట్ టూ త్రీ ఇయర్స్. తర్వాత కూరగాయలు కొంచెం సిటీ లేబర్ ప్రాబ్లమ్ అని కూరగాయలు కొంచెం తగ్గించా, పళ్ళ చెట్ల మీద అటవీ చెట్ల మీద కాన్సన్ట్రేట్ చేశా. కాన్సన్ట్రేట్ చేసి వీటి మీదే ఉన్నాను అనమాట. అయినా సరే నాకు ఇప్పుడు పది ఎకరాల్లో పన్నెండు వేల చెట్లు అయినాయి.
ఓ,
High density, auto high density అయింది. హై డెన్సిటీలో కూడా పన్నెండు వందల చెట్లు ఉన్నాయండి.
అంటే ఎకరానికి పన్నెండు వందల చెట్లు చొప్పున.
పన్నెండు వందల చెట్లు కూడా చెప్పాను కదా, పళ్ళ చెట్లతో పాటు అటవీ చెట్లు ఉంటాయి, ఏరోమాటిక్ ప్లాంట్స్ ఉంటాయి, మళ్ళీ ఈ విలువగల వుడ్ చెట్లు ఉంటాయి.
ఉమ్.
ఏది శ్రీగంధము, ఇది శ్రీగంధం అండి, చూడండి ఈ శ్రీగంధం.
ఉమ్. ఉమ్.
ఈ శ్రీగంధం చెట్టు కూడా మేము పెట్టింది కాదు, పిట్టలో పిట్టలో విత్తనం తినే డ్రాపింగ్స్ ద్వారా వచ్చిన శ్రీగంధం చెట్టు.
వేసి
నేను రెండున్నర వేలు పెట్టా, ఇంకో వెయ్యి చెట్లు అవి పెట్టినాయి, పక్షుల ద్వారా వచ్చినాయి అనమాట.
ఓకే ఓకే
సో అడవి క్రియేట్ చేస్తే మనం కొంత, ఆ తర్వాత ఆ తర్వాత అడవే అడవిని క్రియేట్ చేస్తుంది.
చేస్తుంది.
మీకు అర్థమై ఉంటుంది. మీకు అడవిని మనం కొంత క్రియేట్ చేయగలిగామంటే ఆ తర్వాత అడవి అడవిని క్రియేట్ చేస్తూ ఉంటుంది.
అర్థమైంది. అవును, పెట్రోల్ ద్వారా కానీ దేని ద్వారా కానీ ఇంకో ఇంకొంచెం ఎకాలజీ క్రియే క్రియేట్ అవుతుంది.
అదే అదే ఇటు వెళ్దామండి. ఓకే, ఆ తర్వాత అదే అదే క్రియేట్ అవుతూ ఉంటుంది అనమాట. సపోజ్ చూడండి, ఇది ఎర్రచందనం చెట్టు చూడండి ఎంత బాగా వస్తున్నాయో.
ఉమ్. ఎన్ని సంవత్సరాలు అయింది పెట్టేది?
పది సంవత్సరాలు పది సంవత్సరాలు చక్కగా.
ఉమ్.
ఇది మామిడి చెట్లు అండి. నా దగ్గర మామిడిలో కూడా అరవై అరవై ఐదు రకాల మామిళ్ళు ఉంటాయండి, మామిళ్ళు ఉంటాయి.
ఉమ్.
ఇది మా అజేయ కల్లం గారు పెట్టారు, మన జగన్ గవర్నమెంట్లో చీఫ్ సలహాదారుగా ఉండేవాడు కల్లాం అజయ్ గారు, అది పెట్టాడు, ఈయన పెట్టాడు.
ఉమ్. ఏది లక్ష్మణ ఫలం అది?
లక్ష్మణ ఫలం ఇది.
Okay okay.
ఇదేమన్నా తానికాయ, తానికాయ కూడా ఆయన పెట్టింది.
ఉమ్. ఉమ్.
అట్లా బాతులు అన్నాను కదా, చూడండి ఖజానా బాతులు మన దగ్గర ఎట్లా ఉంటాయో అవే తిరుగుతూ ఉంటాయండి.
ఉమ్.
ప్రొద్దున ఏడు గంటల కాడ నుంచి సాయంత్రం దాకా పడి తోటంతా తిరిగి వస్తాయి.
ఆ.
మేమేం దానికి ఇంత ఆహారం కూడా వేయం. ఒక నూట యాభై కోళ్ళు ఉంటాయి, పది బాతులు ఉన్నాయి. అయ్యా తోటంతా తిరిగి అద్భుతమైన
మీరు ఆ, ఒక దశాబ్దానికి పైగా ఈ ప్రకృతి వ్యవసాయ విస్తరణకు సంబంధించిన ప్రచారాన్ని కూడా చేస్తున్నారు. మీ దగ్గరికి వచ్చిన ట్రైనింగ్ రైతులకు కానివ్వండి, లేదంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరికైనా మీరు ట్రైనింగ్ ఇస్తున్నారు కదా, అంటే ఎటువంటి ట్రైనింగ్ వాళ్ళకి మీరు ఇస్తున్నారు?
ఇస్తున్నాను.
వాళ్ళు ఏమని చెప్తున్నారు? అంటే ఇట్లా చెప్తున్నారు ఇంటిగ్రేటెడ్ farming అనేది, బట్ అందరికీ ఇవన్నీ చేస్తే ఎక్కుతుందా అసలు? ఈ మా- మాకు ఏంటి సస్టైనబిలిటీ ఏంటి అనే క్వశ్చన్ వాళ్ళ దగ్గర నుంచి వస్తుంది కదా.
నేను చూపిస్తాగా ప్రత్యక్షంగా.
ఆ, అది
ముంజేతి కంకణానికి అర్థం ఎందుకంటారు, ఇక్కడ నా దగ్గర ప్రత్యక్షంగా కనపడుతుంది కదా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇదే తోటలో మూడు వందల సపోటా ఉంటుంది, మూడు వందలు మా మామిడి ఉంటుంది.
ఉమ్, ఉమ్,
మళ్ళా చెప్పాను కదా పళ్ళ చెట్లు ఒక ఒక ఐదు ఆరు వందలు పైన డ్రాగన్ చెట్లు ఉంటాయి.
ఉమ్,
మళ్ళా రోజ్ యాపిల్ ఒక వంద ఉంటాయి, వాటర్ యాపిల్ వంద ఉంటాయి.
ఉమ్,
అన్నిటి వందల వందల లెక్క ఉంటాయి, ఒక వంద అవక్కాడో ఉంటాయి.
ఉమ్,
అట్లా వందల వంద వీటన్నిటిలోంచి ఇన్కమ్ తీసుకుంటాం తీసుకుంటాం.
ఉమ్,
వాటితో పాటు ఈ అటవీ చెట్లు ఉంటాయి. ఇవన్నీ చూపిస్తా కదా, ప్రత్యక్షంగా చూపిస్తున్నప్పుడు ఇన్కమ్ మార్గం ఇచ్చింది కదా.
ఉమ్, అవును.
వాళ్ళకు కూడా నేను ఎందుకు చెప్తానంటే, చెప్పే కదా అరవై సంవత్సరాల నుంచి ఉత్పత్తిదారుడైన రైతు వినియోగదారుడయ్యాడు. ఒకప్పుడు ప్రొడ్యూసర్ రైతు, ఇవాళ కన్జ్యూమర్ అయిపోయాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కన్జ్యూమర్ అంటే అన్ని కొనుక్కొచ్చి వ్యవసాయం చేస్తున్నాడు. నా ఆలోచన నా రైతాంగానికి నేనేం నేర్పదలుచుకున్నానంటే, ఏమి కొనుక్కోకుండా వ్యవసాయం చేయండి, ఏమి కొనుక్కోవచ్చు సాధ్యమైనంత వరకు అంట, కొనుక్కు రాకుండా అసలు నడవదు. జీరో బడ్జెట్ నేను naturalfarming అంటే ఒప్పుకోరు.
ఉమ్,
కొద్దిగా గొప్ప ఉండాలి, తక్కువ ఖర్చు పెట్టాలా, ఎక్కువ ఆదాయం తీసుకోవాలా. అది నేను చూపించాను ఇక్కడ.
ఉమ్,
తక్కువ ఖర్చు ఉంటుంది. ఇప్పుడు మొక్కలు తప్పదు, మొక్కలు కొన్ని వరకు మొక్కలు తెచ్చుకోవచ్చు.
కొనుక్కోవాలి.
తర్వాత మొక్కల నుంచి మొక్కలు నేను సపోజ్ నేను లిచ్చి ఒకటే తీసుకొచ్చా, తర్వాత వంద లిచ్చి చెట్లు గ్రాఫ్టింగ్ చేసుకుని వంద పెట్టేసా తోట మీద.
హ్మ్. హ్మ్.
అట్లా మొక్కలు మనమే తయారు చేసుకోవాలి. అన్నీ మా నర్సరీ నుంచి కొనుక్కురావటం నేను ఒప్పుకోను.
హ్మ్.
నువ్వు కొన్ని తెచ్చుకో, కొన్ని తయారు చేసుకో. ఈ శాండల్వుడ్, రెడ్ శాండల్ కూడా, శాండల్వుడ్ కూడా నేను ఇత్తనాలు తెచ్చుకుని నారు పోసుకుని ఆ నారుని మొక్కలుగా చేసుకుని మొత్తం పది ఎకరాల మీద పెట్టుకెళ్ళా.
హ్మ్.
అట్లా రైతాంగం నేర్చుకోవాల్సిందే. నేను ఇదంతా రైతులకు నేర్పుతా, సస్టైనబిలిటీ నేర్పుతా, తక్కువ ఖర్చు ఎక్కువ ఆదాయం ఇదే నేర్పుతా.
హ్మ్.
నేర్పితే వాళ్ళు మారతారండి, మారతారు.
హ్మ్.
ఎందుకు మారతారంటే వాళ్ళకి ఆదాయం కనపడుతుందండి.
హ్మ్.
వాళ్ళకి ఆదాయం కనపడుతుంది కాబట్టి వాళ్ళు డెఫినెట్ మారతారు.
హ్మ్.
కాబట్టి ఎట్లా జరుగుతుందంటే ఇదంతా ఎలా అంటే తక్కువ ఖర్చు ఎక్కువ ఆదాయం అన్నప్పుడు, ఆదాయం కనపడుతున్నప్పుడు వాళ్ళు ఎందుకు మార్పురారండి, మారుతారు.
హ్మ్.
నేను అది కూడా మీరు అన్నట్టు నా దగ్గరికి మన రైతాంగమే కాదండి, మన రైతాంగమే కాదు, నాకు భారతదేశంలో ఏడు వందల ముప్పై ఒక్క కృషి విజ్ఞాన కేంద్రాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అలాంటిది మన దగ్గరికి ఐదు వందల ఎనభై కృషి విజ్ఞాన కేంద్రాలు వాళ్ళు వచ్చారు. ఇన్ఛార్జీలు కానీ, ప్రిన్సిపల్ సైంటిస్టులు కానీ, ప్రొఫెసర్లు కానీ వాళ్ళందరూ వచ్చారు వచ్చారు ఇదిగాక agriculture ప్రొఫెసర్లు వచ్చారు, సైంటిస్టులు వచ్చారు, మళ్ళీ agriculture స్టూడెంట్స్, రీసెర్చ్ స్కాలర్స్, మళ్ళా ఈ టెర్రస్ టెర్రస్ గార్డెనర్స్ వీళ్ళందరూ వచ్చారు.
ఈ వ్యవసాయ క్షేత్రానికి. హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళా రకరకాలైన స్కూల్ పిల్లలు, పది తొమ్మిదో తరగతి పిల్లలు వాళ్ళు ఒక ఐదారు వేల మంది వచ్చారు.
హ్మ్.
స్కూల్ పిల్లలకు కూడా ఎడ్యుకేట్ చేస్తారు, ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్ వాళ్ళే కాబట్టి. వీళ్ళందరూ వచ్చినా కూడా నేను చాలా ఓపికగా చెప్తా, ఒక్క రూపాయి కూడా తీసుకోను.
హ్మ్. హ్మ్.
చెప్తా. ఎందుకు చెప్తానంటే వాళ్ళలో మార్పు రావాలా.
హ్మ్.
మనం ఓపిక చేసి చెప్పామనుకో కొంత ఎద్దు కొద్దిగా గొప్ప వాళ్ళలో మార్పు వచ్చింది. మార్పు వస్తే కనీసం రేపుడు జనరేషన్ కన్నా మంచి పంట పండిస్తారు.
హ్మ్.
అదే నా ఆశ ఆశ కాబట్టి నేను నేర్పుతానండి ఓపిక. నేర్పటమే కాదు, నా పది ఎకరాల ప ఈ పొలంలో పండిన పళ్ళన్నీ వాళ్ళకి రుచి చూపిస్తా.
హ్మ్.
ఎందుకు చూపిస్తానంటే ప్రకృతి మిగతా రసాయనిక వ్యవసాయంలో పండిన పళ్ళ కన్నా కూడా ప్రకృతి వ్యవసాయంలో పండిన పండు ఎంత తీపిగా ఉంటుంది, ఎంత శ్రేష్టంగా ఉంటుంది, ఎంత క్వాలిటీ ఉంటుంది, ఎంత క్వాంటిటీ వస్తుంది ఇవన్నీ చూపిస్తా.
హ్మ్.
కాబట్టి మారుతారు వాళ్ళు.
హ్మ్.
మీకు బజార్లో ఇట్లాంటి రుచికరమైన పండు దొరకదు, మీకు దొరకదు కాబట్టి వాళ్ళకి టేస్ట్ చేపిస్తా.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇంకొకటి నేను చెప్పాను కదా, అమ్మను, నా దగ్గర పండిన పంట అంతా అమ్మను అమ్మను ఖర్చు తక్కువ ఉంది కాబట్టి నేను ఎక్కువ ఖర్చు పెట్టక్కర్లేదు. నా లేబర్ మందం చిన్న నర్సరీ ఉంది, దాని ద్వారా సంపాదించుకుంటారు, కరోనా నర్సరీ.
హ్మ్.
ఈ ఈ పళ్ళు మొత్తం అనాథాశ్రమాలకి ఇస్తా, అనాథాశ్రమాలకి ఇస్తా, ఫ్రీగా ఇచ్చేస్తా.
ఆ!
చాలా ఉన్నాయి నాకు, ఏడు ఎనిమిది అనాథాశ్రమాలు ఉన్నాయి, వృద్ధాశ్రమాలు ఉన్నాయి.
హ్మ్.
మళ్ళా స్కూలు, జిల్లా పరిషత్ స్కూలు, పెద్ద పెద్ద కాన్వెంట్లకు నేను ఇవ్వను, డబ్బులున్న కాన్వెంట్లు వాళ్ళు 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 పెట్టుకోగలుగుతారు.
హ్మ్.
జిల్లా పరిషత్ హై స్కూళ్ళు ఉన్నాయి, గవర్నమెంట్ చిన్న చిన్న వాళ్ళు చదువుకుంటారు, మధ్యతరగతి పిల్లలు, వాళ్ళకు కూడా ఫ్రీగా ఇచ్చేస్తా.
కానీ మీరు ఇది స్టార్ట్ చేసినప్పుడు గత పాత వీడియోలో నేను చూసుకుంటే కనుక ఒక మంచి ప్రకృతి వ్యవసాయం ఫ్రూట్స్ అన్నీ ఒక దగ్గర అమ్మాలి, అలాంటి షాప్ పెట్టాలన్న దగ్గర నుంచి అది నేను ఏంటో గుర్తు నేను
అన్న అన్న బిగినింగ్లోనే నేను అలాగే ఇన్కమ్ తీసుకోవాలి, ఇయర్లీ ముప్పై నలభై లక్షల రూపాయలు మినిమం వచ్చింది, నేను అమ్ముకుంటే యాభై అరవై వచ్చిందని ఫస్ట్ వన్ ఆర్ టూ ఇయర్స్లో నేను అనుకున్నాను. ఫస్ట్ వీడియోలో కూడా చెప్పా, ఐదారు వీడియోలో మూడు నాలుగు వీడియోలో కూడా చెప్పా చెప్పాను.
చెప్పారు.
కానీ నాకు తర్వాత నా డాటర్ రెసిస్ట్ చేసింది, వద్దు నాన్న, మనకు అమ్ముకుంటే పదిహేను ఇరవై లక్షలు వస్తుంది, పాతి లక్షలు వస్తుంది, ఆ పాతి లక్షలు మళ్ళీ దాన ధర్మాలు చేస్తాం, వాటన్నిటి బదులు లేని వాళ్ళకి పెడతాం ఈ పళ్ళు అని నా నా డాటరు నా మిస్సెస్ ఇద్దరు వాళ్ళు ఆలోచన కలుగు చేశారు. నేను ఇమ్మీడియట్ ఒప్పుకున్నా, మా అమ్మాయి చెప్పగానే ఒప్పుకున్నా, నిజమమ్మా మంచి ఆలోచన, డబ్బులు మళ్ళీ దాన ధర్మాలు చేసే బదులు ఈ పళ్ళే అనాథలకి వృద్ధాశ్రమాలకి ఇస్తే బాగుంటుంది, ఆరోగ్యానికి మంచి ఆరోగ్యం పంచినట్టు ఉంటుంది, రేపు పొద్దున ఫ్యూచర్ జనరేషన్ జిల్లా పరిషత్ స్కూల్ పిల్లలకు కూడా ఇస్తాను.
ఆరోగ్యాన్ని కూడా పెంచినట్టు ఉంటుంది.
ఎందుకు ఇస్తానంటే రేపే వాళ్ళ జనరేషన్ ఫ్యూచర్ వాళ్ళకి తేడా తెలిసిద్ది, బయట తిన్న పళ్ళకి వీటికి తేడా తెలిసిద్ది. ఓహో న్యాచురల్ farming ఫార్మింగ్లో పండించిన పళ్ళు ఇంత రుచిగా ఉంటాయా, కాబట్టి మనం కూడా naturalfarming ప్రమోట్ చేద్దాం అన్నట్టుగా వాడు చేస్తారు
సో ఆ విధంగా ఒక ఆలోచన కూడా వాళ్ళని వాళ్ళని ఇంజెక్ట్ చేస్తున్నట్టే.
చేస్తున్నట్టే. ఇంకోటి మీకు చెప్తున్నాను, ఇంత అటవీ ఫుడ్ ఫారెస్ట్ క్రియేట్ చేస్తే ఈ వీటిలో ఈ ఎండ ఉంది, నీడ ఉంది. వీటిలో చూడండి, ఇది కాఫీ. ఈ కాఫీ చెట్టు పెట్టి సంవత్సరం అయిందండి, సంవత్సరం అయింది. ఈ ఎక్కడ బతికిద్దండి ఇది? బాగా నీడలో పెట్టినా బతకదు, ఎండలో పెట్టినా రాదు, ఎండలో పెట్టినా రాదు. ఎక్కడ బతికిద్దండి ఇది? వెస్ట్ కోస్ట్లో ఉంటుంది, కేరళ వచ్చింది, అస్సాంలో కాఫీ పంట పండిస్తారు, ఊద ఊటీ అట్లా పండిస్తారు, అరకులో కూడా పండిస్తున్నారు. ఇక్కడ నేను హైదరాబాద్లో నలభై ఆరు డిగ్రీల సెంటీగ్రేడ్లు ఇక్కడ పండిస్తున్నానంటే ఈ పార్షల్ షేడ్లో పెడతానండి. ఇది పెట్టండి చూడండి, వన్ ఇయర్ అయింది పెట్టింది, చూడండి ఎంత బాగా పెరిగింది.
గ్రోత్ కూడా బాగుంది.
ఇది రెండు రెండు అడుగుల మొక్క, ఇంకో మూడు అడుగులు పెరిగింది, మరి రెండున్నర అడుగులు పెరిగింది, నాలుగు అడుగులు పైన వచ్చింది వచ్చింది చూడండి. ఇప్పుడు అప్పుడే వన్ ఇయర్కే పూత వచ్చేసింది చూసారా. ఇదంతా ఇదంతా ఫ్లవరింగ్, బడ్డింగ్ ఫ్లవరింగ్ ఇది.
ఈ ఫ్లవరింగ్ ఇది అంతా ఓకే స్టార్ట్ అయిపోయింది అప్పుడు.
సో నలభై ఆరు డిగ్రీల సెంటీగ్రేడ్లో కూడా కాఫీ పండించవచ్చు. ఏది ఒక్క ప్రకృతి వ్యవసాయానికి, ఈ న్యాచురల్ ఫార్మింగ్కి సాయిల్ సస్టే సాయిల్ ఫర్టిలిటీ పెంచుకుంటే ఇదంతా సాధ్యాలు. ఇదే నేను రైతాంగానికి నేర్పుతా. మీరు ఏమి కొనక్కర్లేదు వ్యవసాయం చేయాలంటే. నేను ఇది ప్రాక్టికల్గా చేసి చూపించాను, నేనేం కొనుక్కురాను. నేను ఇదిగో సస్టైనబిలిటీ వదిలేసా. మీరు సస్టైనబిలిటీ సాయిల్ ఫర్టిలిటీ అంటే ఒక్కసారి కింద చూడండి, సాయిల్ ఎప్పుడు ఇలా ఉండాలండి. సాయిల్ ఎప్పుడు ఇదిగో ఎప్పుడు చూస్తే ఈ విధంగా రెండు అంగుళాలు మూడు అంగుళాలు ఆకులు పరిచేసి ఉండాలి.
కొంచెం అంటే తేమ కూడా బయటకు వచ్చేస్తున్నట్టుంది.
వచ్చేస్తుందండి శుభ్రంగా. చూడండి ఇదిగో ఎంత ఆకు ఉంటుందో చూసారా, రెండు అంగుళాలు పరిచేస్తుంది. ఇదే ఏం చేస్తుంది అంటే మా కోళ్ళు ఎన్ని మనం మనం తొక్కటం వలన నేలలో కలిసిపోద్ది. ఈ పది ఎకరాలు మీరు చూస్తే ఇదే విధంగానే ఉంటుందండి. నేనేమి చేయను, ఏమి చేయను. ఈ ఈ పది ఎకరాలు ఈ ఆకులు నేనేసే ఏమన్నా తిరుగుండదు, ఈ ఆకులు అలా నేలలో కలిసిపోద్ది. దుక్కి కూడా దున్నను. ఈ వానాకాలం వచ్చిందంటే ఇదంతా ఏమవుతుందంటే తడిసిపోయి ఈ కోళ్ళు గొర్రెలు ఇవన్నీ తిరగటం మూలాన మొత్తం నేలలో కలిసిపోద్ది. కలిసిపోయి ఇదే సాయిల్ ఫర్టిలిటీ పెంచేస్తుంది.
సార్ ఇంకోటి మన మన దగ్గర ఉన్న బయట వ్యవసాయ భూముల్లో organic కార్బన్ అనేది చాలా దారుణంగా పడిపోయింది.
అవునండి,
అంటే కనీసం వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఉండాలన్న organic carbon point five percent కూడా లేని పరిస్థితుల్లో వ్యవసాయం చేస్తుంది.
లేదండి, పాయింట్ త్రీ అండి, పాయింట్ త్రీ
సో అందులోంచి వచ్చిన ప్రొడక్ట్ ఏం తిన్నా కూడా ఒక పిప్పితో సమానం, పోషకాలు కానీ కూడా చాలా తక్కువ ఉంటాయి.
నిలవ కూడా ఉండదు ఆ పండు.
సో దాంట్లో organic కార్బన్ పెనాలంటే ఇది ఒక మంచి ఐడియానా? అంటే ఇట్లాంటి ఎకాలజీ సిస్టమ్ ఒకటి క్రియేట్ చేస్తే దీనివల్ల organic కార్బన్ పెరుగుతుందా?
ఎస్ ఎస్ మీ పెరిగిద్ది. అరవై సంవత్సరాల క్రితం భారతదేశంలో ఉన్న భూములన్నింటిలో మూడు నుంచి ఐదు ఆరు శాతం సేంద్రీయ కర్బనం ఉండేది. అరవై డెబ్బై ఏళ్ళ క్రితం మొత్తం సాయిల్ కార్బన్ భూమి అంతా. అప్పుడు కలుషితం కాల, కెమికల్స్ వేయలేదు. ఈ కెమికల్స్ వేసిన దగ్గర నుంచే ఈ భూములన్నీ ఏమైనా అంటే డెడ్ సాయిల్స్గా మారిపోయింది. భారతదేశంలో నలభై కోట్ల ఎకరాల్లో వ్యవసాయం నడుతుంటే ముప్పై తొమ్మిది కోట్ల యాభై లక్షల ఎకరాల్లో point three point two point one సేంద్రీయ కర్బనం ఉంటుంది. మోస్ట్ అంతే ఉంటుంది. బట్ యా ప్రకృతి వ్యవసాయం చేసిన వాళ్ళ భూముల్లోనే వన్ టూ త్రీ పెరుగుతూ ఉంటుంది.
పెరుగుతూ వెళ్తుంది.
ఒక నలభై యాభై ఏళ్ళ నుంచి వ్యవసాయం ప్రకృతి వ్యవసాయం చేసిన వాళ్ళదైతే నాలుగు ఐదు కూడా ఉంటుంది సాయిల్ కార్బన్. నేను మన భూమిలో నేను మొన్న టెస్ట్ చేయించా agriculture యూనివర్సిటీలో రాజేంద్ర నగర్ ఈఈఐ దగ్గర, Indian Institute of Oil Seeds Research దగ్గర కూడా టెస్ట్ చేయించాను. మన దగ్గర టూ పాయింట్ ఫైవ్ నుంచి త్రీ దాకా ఉంది సాయిల్ కార్బన్ ఉంది. ఎందుకు పెరిగిందంటే నేనేమీ ఇలా పన్నెండేళ్ళ పదకొండేళ్ళ నుంచి ఈ సాయిల్ నేను చెడగొట్ల చెడగొట్ల ఈ కెమికల్స్ వేసామంటే చెడిపోయినట్టే, పెస్టిసైడ్స్ వేస్తే చెడిపోయినట్టే. ఏమీ చేయకపోవటం వలన ఈ భూమి మొత్తం microbes, micro organisms, earth worm, fungi, bacteria ఇవన్నీ నిండిపోయి ఉన్నాయండి. నిండిపోయి సాయిల్ ఫర్టిలిటీ పెరిగిపోయింది. నేనేం కలుషితం చేయలేదు కదా, ఈ ఆకులు అలా ఉన్న గడ్డి గాదమే నేలలో కలిసిపోయి సహజ సిద్ధంగా సాయిల్ ఫర్టిలిటీ పెరిగిపోయింది. సో ఖర్చు ఖర్చు లేదు, సాయిల్ ఫర్టిలిటీ పెరిగిపోయింది, సేంద్రీయ కర్బనం పెరిగిపోయింది. నేను ఇంకొక విషయం చెప్తాను. నేను గమనించిన విషయం దీంట్లో రెండు శాతం మూడు శాతం సేంద్రీయ కర్బనం దాటిన భూముల్లో మీరేమీ చేయక్కర్లేదండి, పంటలు అయ్యే పండుతాయి. రెండు, నేల బలంగా ఉంటే చెట్టు బలంగా ఉంటుంది, చెట్టు బలంగా ఉంటే మంచి పండిస్తుంది.
ఉంటుంది,
మంచి పళ్ళు తిన్న మనం కూడా హెల్దీగా తయారవుతాం.
తయారవుతుంది.
నేను ఇదే గమనించా, ఇది సమృద్ధిగా ఉంటాయి.
ఆ పోషకాలన్నీ కూడా సమృద్ధిగా ఉంటాయి అందులో.
రెండు, కెమికల్ farming లో అయినా మీరు చూడండి బజార్లో ప్రకృతి కెమికల్ farming లో అయినా చెట్లలో మామిడి మామిడి చెట్టు ఉందనుకోండి, సపోటా ఉందనుకోండి, కెమికల్ farming లో వచ్చిన వాటి కన్నా కూడా మన ప్రకృతి వ్యవసాయంలో అయిన పళ్ళు విపరీతమైన టేస్ట్ ఉంటుందండి, రుచి ఉంటుంది, భలే రుచి ఉంటుంది.
అవును.
రెండు, రుచికి రుచే కాదండి, నిలవ ఉండే సామర్థ్యం పెరిగింది. ఎట్లా అంటే మన మామిడి పళ్ళు బయట అయితే రెండో రోజుకో మూడో రోజుకో కుళ్ళు అయ్యి జేగుడుగా కనపడతాయి. కొంచెం రకమైన నాలుగు రోజులు అయితే స్మెల్ కూడా వచ్చేస్తుంది, ఐదారు రోజులు అయితే కుళ్ళిపోతాయి. ప్రకృతి వ్యవసాయం పండు అలా కాదు, మీకు అద్భుతమైన రుచి వచ్చింది, బాగా పంట మంచి రుచి వచ్చింది. మామిడి కానీ సపోటా కానీ ఏ పండు అయినా సరే, డ్రాగన్ కానీ ఆ టేస్టే వేరు ఉంటుంది. జామ ఉంది, మామిడి ఉంది, ఈ పండు ఏమవుతుందంటే ఒక స్టేజ్ దాటిన తర్వాత మామిడికాయ రాలిపోద్ది, చెట్టు మీద కొంచెం రంగు వచ్చి మాడిపోద్ది. ప్రకృతి వ్యవసాయం పండు నువ్వు కోసిన దాకా దరిదాపు రాలదండి.
అవును.
మామిడికాయ కానీ సపోటాకాయ కానీ కొయ్యాల్సిందే.
ఉమ్.
ఒక పదిహేను ఇరవై రోజులు, ఇరవై ఐదు రోజులు, నెల రోజుల వరకు ఆగిద్ది, రాలదు.
ఉమ్. ఉమ్.
అదే మీరు కెమికల్స్ వేసిన ఫామ్లో అయితే కాయ రాలిపోద్ది. ఇక్కడ నిలవ ఉంటుంది చెట్టు మీదే ఒక ఇరవై రోజులు నెల రోజులు అట్టు పెట్టుకునే.
ఉమ్.
నేను మామిడికాయ అయితే జూన్ ఎండింగ్ దాకా అట్టు పెడతా, జూన్ ముప్పై జూలై ఫస్ట్ వీక్ వానలు వచ్చిన దాకా కూడా అట్టు పెడతా
ఉమ్. అంటే ఇక్కడ ఇక్కడ నాకు ఒక ఒక డౌట్, అంటే మీ దగ్గర మీ ద్వారా నేను క్లారిఫై చేయాలి తీసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు ఏదైతే బయట సౌకర్యాలు ఏమైనా ఉన్నాయో అన్నీ రైతు కూడా అందుకోవాలండి, అందు అందుకోవాలని తాపత్రయపడుతుంటాడు.
కదా. అర్థమైంది.
అందుకునే తాపత్రయంలో తనకున్న తను నమ్ముకున్న వ్యవసాయంలో ఈ ప్రకృతి వ్యవసాయం నమ్ముకుని చేయగలిగితే, మీరు చెప్తున్న ఇంటిగ్రేటెడ్ farming చేయగలిగితే ఒక ఎకరం మీద అతను ఎంత సంపాదించుకోవచ్చు?
నేను ఒక మాట చెప్తా, అసలు ఆయన ఖర్చు ఎందుకు పెట్టాలని రైతు? నువ్వెందుకు నువ్వు నేను చెప్తున్నానండి, నువ్వు ఇరవై ఐదు వందలు అమ్మాల్సిన యూరియా కట్టని నువ్వు మూడు వందల యాభై రూపాయలకి ఇస్తున్నావు సబ్సిడీ, ఇరవై రెండు వందల రూపాయలు సబ్సిడీ ఇస్తున్నావు అని మా సెంట్రల్ గవర్నమెంట్ చెబుతుంది.
సౌకర్యాలు అందుకోవడం కోసం.
ఇరవై రెండు వందల రూపాయలు ఇస్తున్నావు, స్టేట్ గవర్నమెంట్స్ ఇస్తున్నాయి. నువ్వు అవన్నీ నువ్వు ప్రకృతి వ్యవసాయం రైతులకి ఇస్తే వాడు ఎందుకు కొనుక్కురావాలండి? దేశంలో గోశాలల్లో పద్నాలుగు నుంచి పదిహేను కోట్ల ఆవులు ఉన్నాయి. గోశాలలు ఉంటాయి ఆవులు, ఎందుకు ఉండాలా? ఎందుకు ఉండాలా? agriculture ఎక్స్టెన్షన్ అంతా యాక్టివ్ అయ్యి ఆ గోశాలల ఆవులన్నీ రైతులకి ఇవ్వచ్చుగా ఫ్రీగా. అసలు ఎందుకు కొనుక్కురావాలా? కొనుక్కురాకూడదండి. రైతు ఆవును కొనుక్కురావటం పరువు తక్కువ. మళ్ళా ఈ రసాయనిక వ్యవసాయంలో సబ్సిడీలు వాటి ఏ విధంగా ఇస్తున్నామో ఆ సబ్సిడీలు మొత్తం ఇంకొక టెన్ పర్ ట్వంటీ పర్సెంట్ extra ప్రకృతి వ్యవసాయ రైతులకు ఇవ్వాలండి. వాడికి నువ్వు కొద్ది కోఆపరేట్ చేయాలా.
ఎంకరేజ్మెంట్. అవును.
ఏం ఎంకరేజ్ చేయాలంటే నేను అది కూడా చెప్తాను. నువ్వు మంచిగా డ్రిప్ దగ్గర నువ్వు హెల్ప్ చేయి, ముందు మొక్కలకు హెల్ప్ చేయి. సబ్సిడీ నైంటీ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చేసాయి, టెన్ పర్సెంట్ అడుగు కట్టుకుంటాడు. డ్రిప్ కూడా అంతే, నైంటీ పర్సెంట్ ఫ్రీగా ఇచ్చేసాయి. ఆవులు చెప్పే గోశాలలో ఉండకూడదు, ఆడు గోవు కొనుక్కురాకూడదు. గోవులు రెండు ఐదు ఎకరాల రైతు అయితే రెండు మూడు ఆవులు ఇచ్చేయండి, పది ఎకరాల రైతు అయితే మూడు ఆవులు ఇచ్చేసేయండి, నాలుగు ఆవులు ఇచ్చేయండి. ఇస్తే ఆటితో వ్యవసాయం చేసుకుంటాడు. కొనుక్కుని వచ్చి నువ్వు వ్యవసాయం అంటే ఆవుని నాకు మళ్ళీ ఇది ఒక బడ్డీ నన్ను ఫీల్ అవుతున్నాడు. ఇవన్నీ నువ్వు ఫ్రీగా ఇచ్చావంటే వాడికి నామినల్ ఖర్చే ఉంటుంది. నాకు పది ఎకరాల మీద ఎంత ఖర్చు అవుతుందో తెలుసా మీకు? Three and half to four lakhs maximum అయింది. నలభై వేల రూపాయలు ఎకరానికి అవుతుంది. నలభై వేల రూపాయలు ఎకరానికి ఏంటండి? నలభై వేల రూపాయలు ఇత్తనానికి ఖర్చు పెడుతున్నాడు ఎకరానికి రైతు, బయట రైతు.
బయట రైతు.
నువ్వు నలభై వేలు అవుతుంది, నలభై యాభై వేలే అవుతుంది. దీంట్లో ఖర్చు తక్కువ. రైతు ఆ నలభై యాభై వేలు కూడా ఖర్చు పెట్టకుండా గవర్నమెంటే కనుక ప్రొవైడ్ చేస్తే agriculture డిపార్ట్మెంట్ ఎందుకు చేయకూడదంటే రెండున్నర లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ సెంట్రల్ గవర్నమెంట్ వ్యవసాయానికి ఇస్తుంది. కానీ అవన్నీ దేనికి వెళ్తున్నాయి? పెస్టిసైడ్లకు వెళ్తున్నాయి, ఫెర్టిలైజర్లకు వెళ్తున్నాయి, సబ్సిడీలకు వెళ్తున్నాయి.
సబ్సిడీలకి వెళ్తున్నాయి.
అట్లా కాకుండా నువ్వు ప్రకృతి వ్యవసాయం చేసే రైతుకి ఎక్స్ట్రా కనుక మీరు ఇస్తే అద్భుతమైన ఫలితాలు కనపడతాయండి. నువ్వు ఎక్కువ ఖర్చు పెట్టక్కర్లేదు రైతుకి. మీరు ఇవ్వాల్సిందల్లా చెట్లు ఇవ్వండి, డ్రిప్పుల్లో ఇవ్వండి, ఇట్లాంటివన్నీ ఇవ్వండి, ఇస్తే వాడే చేసుకుంటూ వెళ్తాడు. రెండు మూడోది ఇంకో పాయింట్ ఉంది.
పనికాహార పథకం అని ఉంది, దాని మూలం రైతుకు లేబర్ దొరకట్లేదు, అదొక పెద్ద ప్రాబ్లం.
ఉమ్. దొరకట్లా. ఉమ్.
దాన్ని ఏం చేయాలి మీరు సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఆ పనికాహార పథకం ఇచ్చే పని వాళ్ళని తీసుకొచ్చి లేబర్కి అటాచ్ చే ఇంట్రెస్ట్ చేయండి. ఆ విధంగా చేస్తే బాగా లేబర్ దొరుకుతారు, లేబర్ దొరకని పరిస్థితి ఉండదు. సో మీరు ప్రకృతి వ్యవసాయం కనుక చేస్తే తక్కువ ఖర్చుతో అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ప్రభుత్వాలే చేయాలండి, అందరి చేత చేయించాలంటే ప్రభుత్వమే పూనుకోవాలి. ఇప్పుడు నేను చెప్తున్నా, తొమ్మిది పది ఏళ్ళ నుంచి చెప్తున్నా చెప్తున్నా కొంత వేల మందిని మార్చగలిగా.
ఉమ్. ఉమ్.
ఒక వ్యవస్థ, ఒక మనిషి వ్యవస్థను మార్చలేడు, ప్రభుత్వాలు మార్చగలుగుతాయి. వాళ్ళ దగ్గర చేతిలో పవర్ ఉంటుంది, డబ్బులు ఉంటాయి, వాళ్ళన్నీ అలాట్ చేస్తే రైతాంగం మారిద్ది. కొంత పరిసరాలు కూడా అనుకూలించాలి, ఎందుకంటే మనదంతా ఆంధ్రాలో ఎక్కువ డెల్టా ఉంటుంది, ప్రక్క రైతులను కోఆపరేట్ చేస్తే ఇక్కడ కోఆపరేట్. అదే హార్టికల్చర్ వేసే రైతులు ఎక్కడైనా సరే, ఎక్కడైనా మీరు ప్రకృతి వ్యవసాయానికి ఓవర్ నైట్ మారిపోవచ్చు. ఓవర్ నైట్, ఎందుకంటే హార్టికల్చర్లో ఎక్కువ నీళ్ళు అక్కర్లేదు కాబట్టి ఇట్లాంటి చోట చేయొచ్చు, ప్రకృతి వ్యవసాయానికి రావచ్చు, మారచ్చు.
ఓకే.
కాబట్టి అలాంటి రైతులందరినీ మీరు కనుక ప్రభుత్వాలు ఎంకరేజ్ చేస్తే అద్భుతమైన రైతాంగం మంచి పంటలు పండిద్దండి.
చూసారుగా రైతు హరిబాబు వ్యవసాయ క్షేత్రాన్ని, ఆయన అనుభవాలను రసాయన రహిత వ్యవసాయం చేయాలనుకునే వారికి ఎంతగానో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాం. మరో చక్కని కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.